Mangalagiri రత్నాల చెరువులో ఆపరేషన్ చేయించుకున్న ఓ మహిళకు విజయ హెల్త్ కేర్ ట్రస్ట్ ప్రతినిధి స్వాతి ఆధ్వర్యాన నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. అనంతరం ఆమె మాట్లాడారు.
రెండు నెలల పాటు గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నాను. నాకు కడుపులో గడ్డ వచ్చింది, ఆపరేషన్ చేశారు. తెలియకోకుండానే నాకు గడ్డ వచ్చింది. ఆపరేషన్ చేసి రెండు నెలలు ఉన్నాను. స్వాతి మేడం గారు, ఇంకో సారు ఇద్దరు వచ్చారు, నాకు హెల్ప్ చేశారు. అందరికి చాలా చాలా thanks అండి.
అకస్మాత్తుగా కడుపు నొప్పి రావడంతో గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే చాలా ప్రమాదకరమైన ఐదు కేజీల గడ్డ కడుపులో ఉందని ఎమర్జెన్సీగా ఆపరేషన్ చేయాలని చెప్పి అప్పటికప్పుడే అడ్మిట్ చేసి ఆవిడకి ఆపరేషన్ చేయడం జరిగింది. ఒక రెండు నెలల పాటు గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్లో వైద్యం చేయించుకొని ఆవిడ రికవరీ అయ్యి ఇంటికి రావడం జరిగింది. ఈ రెండు మూడు నెలల్లో ఏదైతే ఉందో ఈ కాల వ్యవధిలో వాళ్ళకి పనులు లేకపోవడం వల్ల ఉన్న కాస్త కోస్త డబ్బులు తోబుట్టువులు ఇచ్చిన దాంతో మందుల ఖర్చులకి వాటికి వాడుకొని తినడానికి కూడా ఇబ్బంది పడుతున్నామని మన విజయ హెల్త్ కేర్ ట్రస్ట్కి స్థానికుల ద్వారా సమాచారం అందజేయడం జరిగింది. సమాచారం అందుకున్న వెంటనే దేవి గారిని పలకరించడానికి వచ్చాము. దేవి గారి ఆరోగ్యం కుదుట పడింది, కానీ తినడానికి ఇబ్బంది పడుతున్నారని తెలుసుకున్నాము. తెలుసుకున్న విషయం ప్రాథమిక మాధ్యమాల ద్వారా బయటపెట్టగా కొల్లి గిరిధర్ గారు వారి పాప చందన గారు స్పందించి సోమల దేవి గారికి ఒక నెలకు సరిపడా నిత్యావసర సరుకులు మన విజయ హెల్త్ కేర్ ట్రస్ట్ ద్వారా అందించడం చాలా సంతోషకరమైన విషయం.
అలాగే ఈరోజు మన కొల్లి గిరిధర్ గారు మీ విజయ హెల్త్ కేర్ ట్రస్ట్ స్థాపించిన స్టార్ట్ నుంచి మాకు ఏదో విధంగా పేద ప్రజలకి అన్నయ్య తరపు నుంచి ఎప్పుడు ఏదో ఒక సహకారం అందిస్తూ ఉన్నారు. అన్నయ్య, మీరు ఇటువంటి సహకారాలు ఎప్పుడూ చేస్తూ ఉండాలనేసి మా విజయ హెల్త్ కేర్ ట్రస్ట్ తరపు నుంచి మీ కుటుంబం అంతా మంచిగా ఉండాలనేసి కోరుకుంటున్నాను.